సామ్రాట్ సియాతో అంటాడు, సియా ఈరోజు మనం డీల్ సైన్ చేయడానికి వెళుతున్నాం కదా, అక్కడ చాలా మంది ఉంటారు, కానీ I am sure Siya Mister Khurana మనతోనే డీల్ చేస్తారు అని అంటాడు. సియా ఖురానా అని పేరు వినగానే తనకి చాలా అశాంతిగా అనిపిస్తుంది. తను అంటుంది, ఖురానా ఎవరు, ఆయన పేరు ఏమిటి, ఆయన ఎలా ఉంటారు అని తను చాలా ప్రశ్నలు అడుగుతుంది. సామ్రాట్ అంటాడు, సియా మనం వెళుతున్నాం కదా, నువ్వే చూడు, అలానే కలువు, నేను కూడా ఆయన్ని మొదటిసారి కలవబోతున్నాను, నేను విన్నాను ఆయన చాలా ఆరోగెంట్ పర్సన్ అని, అయినా అవన్నీ మనకెందుకు, మనకి మన పని ముఖ్యం అని మాట్లాడుకుంటూ వాళ్ల కారు ఒక పెద్ద బిల్డింగ్ ముందు వచ్చి ఆగుతుంది. దాని మీద పెద్ద పెద్ద అక్షరాలతో ఖురానా ఎంపైర్ అని రాసి ఉంది. అది చూసి సామ్రాట్ అంటాడు, ఫైనల్లీ మిస్టర్ ఖురానా మనం కలవబోతున్నాం అని అంటాడు. సియా ఆ బిల్డింగ్ ని చూడగానే తనకి చాలా అశాంతిగా అనిపిస్తుంది. ఖురానా అని పేరు చూడగానే తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. తనకి శివాయ్ గుర్తుకు వస్తాడు. తను అటు ఇటు చూస్తుంది. శివ ఇక్కడే ఎక్కడో తన చుట్టూ పక్కల ఉన్నట్లు. సామ్రాట్ తనని చూసి అంటాడు, సియా నువ్వు ఎవరిని వెతుకుతున్నావ్ అని అంటాడు. సియా మాట మారుస్తూ అంటుంది, ఏం లేదు ఓరకనే చూస్తున్నాను అని అంటుంది. సామ్రాట్ అంటాడు, సియా వెళ్దామా అని. సియా అంటుంది, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అని. సియాకి చాలా గాభరాగా ఉంది, కానీ ఎందుకో తనకి కూడా అర్థం కావడం లేదు. సామ్రాట్ అంటాడు, సియా ఎందుకు, ఏమైంది, నువ్వు ఎంత కష్టపడి ప్రెజెంటేషన్ తయారు చేసావ్, ఇప్పుడు లోపలికి రాకపోతే ఎలా అని అంటాడు. సియా అడుగులు ముందుకు వెళ్లడం లేదు. సియా అంటుంది, సామ్రాట్ నన్ను అర్థం చేసుకోటానికి ప్రయత్నించు, నాకు చాలా గాభరాగా ఉంది అని అంటుంది. సామ్రాట్ అంటాడు, ఓహ్ నాకు అర్థం అయ్యింది, నువ్వు మొదటిసారి ఒక బిజినెస్ మీటింగ్కి వచ్చావు కదా, అందుకే నీకు కొంచెం గాభరాగా ఉంది, నువ్వేం భయపడకు, నేను నీతోనే ఉన్నాను కదా అని అంటాడు. సియా అంటుంది, సామ్రాట్ ప్లీజ్ నువ్వు వెళ్ళు, నీకు లేట్ అవుతుంది అని అంటుంది. సామ్రాట్ సరే నేను నిన్ను ఫోర్స్ చేయను, కానీ నెక్స్ట్ టైం నువ్వు ఏ బిజినెస్ మీటింగ్కి అయినా నో చెప్పకూడదు అని అంటాడు. సియా సరే అని తన తల ఊపుతుంది. సామ్రాట్ లోపలికి వెళతాడు. సియా ఎదురుగా ఉన్న బుక్ షాప్లోకి వెళుతుంది. సామ్రాట్ లోపలికి వెళ్లి రిసెప్షన్లో అడుగుతాడు, మిస్టర్ ఖురానాతో తనకి మీటింగ్ ఉంది అని. రిసెప్షనిస్ట్ ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని, సార్ మీరు మీటింగ్ రూంలోకి వెళ్లి వెయిట్ చేయండి అని అంటుంది. సామ్రాట్ మీటింగ్ రూంలోకి వెళతాడు. అక్కడ సిద్ధార్థ్ తనని కలుస్తాడు. తను సామ్రాట్తో, రండి మిస్టర్ సామ్రాట్ కూర్చోండి, శివాయ్ సార్ వస్తూ ఉంటారు, మీరు ఏం తీసుకుంటారు, చాయ్?
కాఫీ అని అడుగుతాడు. అక్కడ ఇంకా కొంతమంది బిజినెస్ మ్యాన్స్ కూర్చొని ఉన్నారు. వాళ్ళు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ వస్తాడు. తర్వాత మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మీటింగ్ రూమ్ చాలా సీరియస్ గా ఉంది. సామ్రాట్ ప్రెజెంటేషన్ శివాయ్కి నచ్చుతుంది. కొద్దిసేపటి తర్వాత మీటింగ్ పూర్తి అవుతుంది. ఏ ప్రాజెక్టు కోసం అయితే ఈ మీటింగ్ పెట్టారో ఆ ప్రాజెక్ట్ సామ్రాట్కి దక్కుతుంది. అందరి అక్కడ నుండి వెళ్ళిపోతారు, సామ్రాట్ తప్ప. శివాయ్ సామ్రాట్ ఫైల్ తనకి ఇస్తూ, మిస్టర్ ఒబరాయ్, నాకు మీ ప్రెజెంటేషన్ చాలా నచ్చింది, కాంగ్రాచులేషన్స్, ఈ ప్రాజెక్టులో మీరు నాతో కలిసి పని చేస్తున్నారు అని అంటాడు. సామ్రాట్ అంటాడు, thank you mister Khurana, నాకు ఎప్పటి నుండో మీతో కలిసి పని చేయాలని ఆశగా ఉంది, కానీ ఈ ప్రెజెంటేషన్ నేను కదా నా ఫ్రెండ్ రెడీ చేసింది అని అంటాడు. శివాయ్ అంటాడు, I love it, చాలా పర్ఫెక్షన్తో ఈ ప్రాజెక్ట్ తయారు చేశారు అని శివాయ్ పొగుడుతూ అంటాడు. సామ్రాట్ అంటాడు, బట్ I love her, చాలా పర్ఫెక్షన్గా తను ఈ ప్రెజెంటేషన్ తయారు చేసింది. శివాయ్ సామ్రాట్ మాటలు విని తన ఐబ్రో పైకి లేపి, నాకు అనిపిస్తుంది ఎవరైతే ఈ ప్రెజెంటేషన్ తయారు చేశారో మీరు వాళ్ళని ప్రేమిస్తున్నట్లు ఉన్నారు అని అంటాడు. సామ్రాట్ అంటాడు, అలానే అనుకోండి అని. Shivay okay mister Oberoi, nice to meet you అని ఇద్దరు హ్యాండ్ షేక్ చేసుకుంటారు. సామ్రాట్ అక్కడ నుండి బయటకి వస్తాడు. తను తన కార్ దగ్గరకి వస్తాడు. అప్పటికి సియా కూడా కార్ దగ్గరకి వస్తుంది. సామ్రాట్ అంటాడు, సియా కాంగ్రాచులేషన్స్, మిస్టర్ ఖురానాకి మన ప్రెజెంటేషన్ నచ్చింది, ఆయన మనతో డీల్ సైన్ చేశారు అని అంటాడు. సామ్రాట్ చాలా సంతోషంగా ఉన్నాడు. సియా నవ్వుతూ కాంగ్రాచులేషన్స్ అని అంటుంది. సామ్రాట్ అంటాడు, కాంగ్రాచులేషన్స్, నేను నీకు చెప్పాలి, నువ్వే కదా ఈ ప్రెజెంటేషన్ తయారు చేసింది అని అంటాడు. సియా అంటుంది, కానీ దీనికోసం మనం ఇద్దరం కష్టపడ్డామని అంటుంది. సామ్రాట్ అంటాడు, సరే అవన్నీ వదిలేయ్, మనం ఇప్పుడు ఒక 5 స్టార్ హోటల్కి వెళ్లి లంచ్ చేద్దాం అని తను కార్లో కూర్చుంటాడు. సియా కూడా కార్లో కూర్చుంటుంది. అప్పుడే సిద్ధార్థ్ బయటకి వస్తాడు. తను సియాని చూసి సియా వదిన తను మిస్టర్ సామ్రాట్తో తను అసలు సియా వదినేనా, ఈ విషయం వెంటనే శివాయ్కి చెప్పాలి అని తను లోపలికి వెళ్లి శివాయ్ క్యాబిన్లోకి వెళతాడు. శివాయ్ తన క్యాబిన్లో కూర్చొని ఉంటాడు. శివాయ్ని చూసి సిద్ధార్థ్ తనతో అంటాడు, శివాయ్ నేను నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు. శివాయ్ చెప్పు అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, అది శివాయ్, మిస్టర్ ఓబరాయ్తో పాటి మీటింగ్కి ఒక అమ్మాయి కూడా వచ్చింది, నేను ఆ అమ్మాయిని చూశాను అని అంటాడు. శివాయ్ తన వైపు కోపంగా చూస్తూ అంటాడు.
సిద్ధార్థ్ తనతో పాటు ఏ అమ్మాయి వస్తే మనకు ఎందుకు అని, దాంతో మనకేం సంబంధం అని తను అక్కడ నుండి లేచి బయటకి వెళుతూ ఉంటాడు. అప్పుడే సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ ఆ అమ్మాయి ఎవరో కాదు సియా వదిన అని. శివాయ్ బయటకి వెళుతున్న అడుగులు అక్కడే ఆగపోయాయి. తను వెనక్కి తరగకుండా అంటాడు, నీ మైండ్ బానే ఉంది కదా, సియా తనతో ఎందుకు ఉంటుంది, నువ్వు ఎవర్ని చూసి ఎవరు అనుకుంటున్నావో అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ నేను 100% ష్యూర్ కాదు కానీ 99% ష్యూర్ తను సియా వదినే అని అంటాడు. శివాయ్ వెనక్కి తిరిగి సిద్ధార్థ్ వైపు కోపంగా చూస్తూ, షటప్, నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావు, నువ్వు సియాని సామ్రాట్తో చూశాను అనా అని అంటాడు. సిద్ధార్థ్ అవును శివాయ్ తను సియా వదినే అని అంటాడు. శివాయ్ అంటాడు, సియాకి సామ్రాట్తో ఏం సంబంధం, తను తనతో ఎందుకు ఉంటుంది అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ ఒకవేళ మిస్టర్ సామ్రాట్ సియా వదిన కజిన్ ఏమో లేక తన ఫ్రెండ్ ఏమో అని అంటాడు. శివాయ్ తనని కోపంగా చూస్తూ ఉంటాడు. తర్వాత సిద్ధార్థ్ తన తల మీద ట్యాప్ చేసుకుని, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ని మీటింగ్కి ఎందుకు తీసుకువస్తారు, ఒకవేళ సియా వదిన సామ్రాట్ ఆఫీసులో పనిచేస్తుంది ఏమో, సామ్రాట్ సియా వదిన బాస్ అనుకుంటా అని అంటాడు. శివాయ్ తనని కోపంగా చూస్తూ ఉంటాడు. తను అంటాడు, ఒకవేళ ఇది నిజమైతే నువ్వు త్వరలో నా ముందు ఉంటావు సియా అని సిద్ధార్థ్ వైపు చూస్తూ, ఒకవేళ ఇది అబద్ధం అయితే నువ్వు యమలోకంలో ఉంటావని అంటాడు. సిద్ధార్థ్ తడబడుతూ అంటాడు, అరే నేను అబద్ధం ఎందుకు చెప్తాను, నేను ఏదైతే నా కళ్ల ముందు చూశానో అదే చెప్తున్నాను అని అంటాడు. శివాయ్ అంటాడు, సరే ఒక పని చేయి, నువ్వు రేపు ఒక పార్టీ అరేంజ్ చేయి, అందరినీ ఇన్వైట్ చేయి, అందరికంటే ముందు నాకు మిస్టర్ ఓబరాయ్ సియా కనిపించాలి అని అంటాడు. సిద్ధార్థ్ అది అయితే అయిపోతుంది, కానీ పార్టీ రీజన్ ఏంటి అది కూడా చెప్పాలి కదా అని అంటాడు. శివాయ్ అంటాడు, ఢిల్లీలో మన కొత్త ఆఫీసు స్టార్ట్ అవుతుంది కదా, అదే రీజన్ అని అంటాడు. సిద్ధార్థ్ సరే నేను అరేంజ్ చేస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే శివాయ్కి గుర్తుకు వస్తుంది తను మిస్టర్ సామ్రాట్ ప్రెజెంటేషన్ ని I love it అని పొగడినప్పుడు సామ్రాట్ I love her అని అంటాడు. అప్పుడే శివాయ్కి తన ఎదురుగా ఉన్న గ్లాస్ వాల్లో సియా సామ్రాట్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నట్లు కనిపిస్.
తుంది. శివాయ్ కోపంగా అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని గ్లాస్ వాల్ మీద విసిరి కొడతాడు. ఆ శబ్దానికి బయట స్టాఫ్ అందరూ షాక్ అవుతారు. సాయంత్రానికల్లా సిద్ధార్థ్ సిటీలోని పెద్ద 5 స్టార్ హోటల్ బుక్ చేశాడు. తను పార్టీ కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ చేశాడు. తను అందరికీ ఫోన్ చేసి ఇన్వైట్ చేశాడు. తను సామ్రాట్ని పర్సనల్గా తన ఆఫీస్కి వెళ్లి ఇన్వైట్ చేశాడు. సియా ఈరోజు హాఫ్ డే లీవ్ తీసుకుని ఇంటికి వెళ్ళింది. తనకి ఇవన్నీ ఏం తెలీదు. సామ్రాట్ సాయంత్రం ఇంటికి వచ్చి సియాని పలుస్తూ ఉంటాడు. సియా ఎక్కడున్నావ్ అని హాల్లో కూర్చున్న ఊర్మిళ గారు అంటుంది. సామ్రాట్ ఎందుకు అరుస్తున్నావ్? సియా తన రొల్లోనే ఉంటుంది, ఇంకా ఇక్కడ ఉంటుంది, ఏంటి విషయం అని అంటుంది. సామ్రాట్ మౌమ్ నేను మీకు తరువాత చెప్తాను అని సియా రూమ్ వైపు వెళతాడు. ఊర్మిళ గారు సియా పేరుతోనే తన కొడుకు కళ్లలో వచ్చే మెరుపు చూస్తుంది. సామ్రాట్ సియా రూమ్ డోర్ దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడే సియా డోర్ ఓపెన్ చేసి బయటకు వస్తుంది. తను సామ్రాట్కి తగిలి కింద పడిపోబోతుంటే సామ్రాట్ తనని పట్టుకుంటాడు. సియా భయంతో తన కళ్ళు మూసుకుంటుంది. తను పడలేదు అని తనకి అనిపించి తన కళ్ళు తెరిచి చూస్తే సామ్రాట్ తన్నే చూస్తూ ఉంటాడు. సియా తనని తాను సంభాకించుకుని లేచి నిలబడుతుంది. కింద హాల్లో నిలబడి ఉన్న ఊర్మిళ గారు కూడా ఇదంతా చూస్తుంది. ఆవిడ తన కొడుకులో వచ్చిన తేడా చూస్తుంది. సియా అంటుంది, ఏంటి విషయం సామ్రాట్ అని. సామ్రాట్ అంటాడు, సియా మనం రేపు మిస్టర్ ఖురానా పార్టీకి వెళుతున్నాం, ఆయన నిన్ను స్పెషల్గా ఇన్వైట్ చేశారు అని అంటాడు. అది విని సియా ఆశ్చర్యపోతుంది. ఏంటి నాన్నా, కానీ నేను ఆయనకి తెలియదు కదా, నన్ను ఎందుకు స్పెషల్గా ఇన్వైట్ చేశారు అని అంటుంది. సామ్రాట్ అంటాడు, సియా నేను ఆయనకి చెప్పాను మన ప్రెజెంటేషన్ తయారు చేసింది నువ్వే అని, నీ ప్రెజెంటేషన్ ఆయనకి బాగా నచ్చింది, అందుకే ఆయన నిన్ను స్పెషల్గా ఇన్వైట్ చేసి ఉంటారు, ఇప్పుడు నువ్వు వస్తున్నావు అంటే వస్తున్నావు అని అంటాడు. అప్పటికే ఊర్మిళ గారు కూడా అక్కడికి వస్తుంది. సామ్రాట్ అంటాడు, మోమ్ మీరు కూడా చెప్పండి తనకి అని అంటుంది. ఊర్మిళ గారు కూడా వెళ్ళమ్మా, అంతలా పిలిచినప్పుడు వెళ్ళకపోతే ఎలా అని అంటుంది. సియా ఆవిడ వైపు చూసి కాని ఆంటీ అని అంటుంది. సామ్రాట్ అంటాడు, ఇంక నువ్వు ఏం సాకులు చెప్పకు, నేను నీకోసం డ్రెస్ తెచ్చాను అని తన చేతిలో ఉన్న బ్యాగ్ సియా చేతిలో పెట్టి నువ్వు వస్తున్నావు అంటే వస్తున్నావు అని తను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తనకి తెలీదు తన తల్లి తనని అదే పనిగా చూస్తుంది అని. సియా ఊర్మిళ గారి వైపు చూస్తే ఆవిడ సియా ముఖం మీద చేయి పెట్టి సియా అంత పెద్ద వ్యక్తి పిలిచినప్పుడు వెళ్ళకపోతే వాళ్ళకి బాధగా అనిపిస్తుంది, సామ్రాట్ కూడా అంతలా చెప్తున్నాడు కదా అని అంటుంది. సియా తన తల దించుకుంటుంది. ఊర్మిళ గారు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. సియా తన రూంలోకి వెళ్లి ఈ సామ్రాట్ కూడా నా మొండి పట్టు పట్టుకొని కూర్చున్నాడు అంటూ తన చేతిలో ఉన్న బ్యాగ్ ఓపెన్ చేశాడు. దానిలో ఒక black sequins half shoulder gown ఇంకా బ్లాక్ కలర్ హీల్స్ ఉన్నాయి. సియా ఆ గౌన్ చూసి అంటుంది, ఈ గౌన్ బానే ఉందే అంటూ అది తన మీద వేసుకుని చూస్తూ ఉంటుంది. తరువాత రోజు సామ్రాట్ రెడీ అయి హాల్లోకి వచ్చి సియా కోసం చూస్తూ ఉంటాడు. తను ఒక royal blue colour 3 piece suit వేసుకుని ఉన్నాడు. తను అంటాడు, మౌమ్ సియా ఇంకా రెడీ అవ్వలేదా, తను పార్టీ అయిపోయిన తరువాత వస్తుందా అని అంటాడు. అక్కడే ఉన్న ఊర్మిళ గారు అంటుంది, సామ్రాట్ అమ్మాయిలకి కొంచెం టైం పడుతుంది, తను వస్తుందిలే అని అంటుంది. అప్పుడే సామ్రాట్ దృష్టి మెట్ల మీద పడుతుంది. Siya black sequins half shoulder gown వేసుకుని దానికి మ్యాచింగ్ హీల్స్, తన హెయిర్ స్ట్రైట్గా ఒక భుజం మీద వేసుకుని తన చెవులకి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, పెదాలకి డార్క్ రెడ్ లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా ఉంది. తను కిందకి వచ్చి ఆంటీ నేను ఎలా ఉన్నాను అని అంటుంది. ఆవిడ ఏదైనా చెప్పేలోపే సామ్రాట్ అంటాడు, చాలా అందంగా ఉన్నావ్, చాలా చాలా అందంగా ఉన్నావని అంటాడు. ఊర్మిళ గారికి తన కొడుకు మనసులో మాట అర్థం అవుతుంది. సియా తన తల దించుకుంటుంది. సామ్రాట్ వెళ్దామా అని అంటాడు. సియా సరే అని తన తల ఊపుతుంది. ఇద్దరు బయటకి వస్తారు. సియా కార్ డోర్ ఓపెన్ చేయబోతుంది. సామ్రాట్ వచ్చి తన కోసం కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. సియా లోపల కూర్చుంటుంది. సామ్రాట్ కూడా వెళ్లి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. తను సియానే చూస్తూ ఉంటాడు. సియా ఆలోచిస్తూ ఉంటుంది, ఈ ఖురానా ఎవరు? ఎన్నిసార్లు తను శివాయ్ గురించి అడిగినా సామ్రాట్ టాపిక్ మార్చేస్తాడు. సియా సామ్రాట్ వైపు చూసి, సామ్రాట్ ఈ ఖురానా ఎవరు? నువ్వు చాలాసార్లు ఆయన్ని పొగడావు, ఆయన పేరు ఏమిటి, ఆయన ఎక్కడ ఉంటారు అని అంటుంది. సామ్రాట్ స్మైల్ చేస్తూ అంటాడు, అరెసియా నువ్వు ఎందుకు మిస్టర్ ఖురానా గురించి తెలుసుకోటానికి ఇంత ఎగ్జైట్ అవుతున్నావ్? అయినా నువ్వు వెళుతున్నాను కదా ఆయన్ని కలవడానికి, నీ నోటి నుండి ఇంకొకరి గురించి మాట్లాడటం నాకు నచ్చదు అని అంటాడు. సియా తన ముఖం తిప్పుకొని ఈయన్ని అడగటమే వేస్ట్ అని అంటుంది. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ ఒక పెద్ద 5 స్టార్ హోటల్ ఎదురు ఆగుతుంది.
వాళ్ళు ఇద్దరు లోపలికి వెళతారు. వాళ్ళు పార్టీ హాల్లోకి వెళ్ళగానే సియా నాలుగు వైపులా చూస్తూ ఉంటుంది. ఆ పార్టీ హాల్ చాలా ఆకర్షణీయంగా ఉంది. అప్పుడే సామ్రాట్కి కాల్ వస్తుంది. తను సియా ఇప్పుడే వస్తాను అని అక్కడ నుండి వెళతాడు. సియా అక్కడే చూస్తూ ఉంటుంది. పార్టీకి చాలా మంది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్, బిజినెస్ ఉమెన్స్ కూడా వచ్చారు. సియాకి నెర్వస్గా ఉంది. ఎవరో సియాకి కొంచెం దూరంలో తనకి ఎదురుగా తనని తన కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు. తనకి సియాని చూసి చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడే సిద్ధార్థ్ శివాయ్ అని అంటాడు. శివాయ్ తనకి తన వెలు చూపిస్తాడు. అప్పుడే సామ్రాట్ లోపలికి వచ్చి సియాని చూస్తే సియా నెర్వస్గా ఫీల్ అవుతుంది. సామ్రాట్ సియా చేయి పట్టుకొని సియా సియా రిలాక్స్, నేను నీతోనే ఉన్నాను అని అంటాడు. శివాయ్ సామ్రాట్ సియా చేయి పట్టుకోవడం చూసి తనకి చాలా కోపం వస్తుంది. తన కళ్ళు కోపంలో ఎర్రగా మారతాయి. తన కోపం కంట్రోల్ అవ్వదు. తను అక్కడే ఉన్న టేబుల్ పైకి లేపి విసిరేస్తాడు. దాని మీద కొన్ని షాంపెన్ బాటిల్స్, కొన్ని గాజు గ్లాసులు పెట్టి ఉన్నాయి. ఆ శబ్దానికి గెస్ట్లు అందరూ శివాయ్ వైపు చూస్తారు. సామ్రాట్ కూడా ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూస్తాడు. సియా కూడా శివాయ్ని చూస్తుంది. తను ఇది యాక్సెప్ట్ చేయలేదు. శివాయ్ కోపంగా సియా వైపు వస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ తనని ఆపుతూ శివాయ్ నువ్వు ఏం చేస్తున్నావ్, నువ్వు రేపు బ్రేకింగ్ న్యూస్లో వచ్చేలాంటి పనులు చేయకు అని అంటాడు. శివాయ్ I don't care అని సియా వైపు వెళుతూ ఉంటాడు. సిద్ధార్థ్ శివాయ్ని ఆపుతూ శివాయ్ నువ్వు జోష్లో నీ స్పృహ కోల్పోయే పనులు చేయకు అని తనని ఆపి ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, అది ఏంటి అంటే మిస్టర్ శివాయ్కి నచ్చినవి ఇలానే పగల కొడతారు, ఇంకా ఏం లేదు, ఎంజాయ్ your party అని అంటాడు. అందరి ఒక్కసారిగా శివాయ్ చేసిన పనికి ఆశ్చర్యపోతారు. వాళ్ళు అందరూ మళ్లీ వాళ్ల పార్టీలో బిజీ అవుతారు. ఆ గ్లాస్ అవన్నీ క్లీన్ చేస్తారు. శివాయ్ మీరు మమ్మల్ని ఒక్కసారిగా భయపెట్టేశారు అని ఒక అతను అంటాడు. కాని శివాయ్ ఆయనకి ఏం సమాధానం చెప్పడు. తన ముఖంలో ఎలాంటి స్మైల్ లేదు. తను సియా వైపు వస్తూ సియా ఎదురు వచ్చి నిలబడతాడు. తను సియానే చూస్తూ ఉంటాడు. సియా కూడా ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సిద్ధార్థ్ వచ్చి సామ్రాట్తో మిస్టర్ సామ్రాట్, నేను మీతో కొంచెం మాట్లాడాలి, ఒక 5 నిమిషాలు పక్కకి వస్తారా అని అంటాడు. సామ్రాట్ సియా వైపు చూసి కాని అని అంటాడు. సిద్ధార్థ్ కానీ లేదు, ఏం లేదు, మీరు నాతో రండి అని సామ్రాట్ని తనతో తీసుకుని వెళతాడు. సియా శివాయ్ కళ్ళలో చూస్తుంది. శివాయ్ సియా కళ్ళలో చూస్తున్నాడు.
కానీ తేడా ఏంటి అంటే సియా ద్వేషంగా శివాయ్ కళ్లలో చూస్తుంది, శివాయ్ కోపంగా సియా కళ్లలో చూస్తున్నాడు. సామ్రాట్ వెళ్ళగానే శివాయ్ సియా నడుము పట్టుకుని తనని తన వైపు లాగే, నీకు ఎంత ధైర్యం నన్ను కాకుండా ఇంకొకరి చేయి పట్టుకోటానికి అని అంటాడు. సియా కోపంగా శివాయ్ వైపు చూసి, పట్టుకుంటాను, ఒక్కసారి కాదు ఒక 100 సార్లు పట్టుకుంటాను, నువ్వు ఎవరు నన్ను అడగటానికి అని అంటుంది. అయినా మీకు ఏం సంబంధం అని అంటుంది. శివాయ్ అంటాడు, సంబంధం ఉంది అని. సియా అంటుంది, డివోర్స్ అయిపోయిన తర్వాత కూడా నా అని. శివాయ్ తన నుదుటి మీద తన వేళ్లు రబ్ చేసుకుంటూ, నీ సోది ఇంకా అక్కడే అతికి ఉందా? నీకు ఎన్నిసార్లు చెప్పాను డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేశాం కానీ డివోర్స్ అవ్వలేదు, డివోర్స్ అయ్యేంత వరకు నువ్వు నా భార్యవే అని అంటాడు. సియా అంటుంది, అయితే మరి మీరు తాన్యతో మీ ఎంగేజ్మెంట్ ఎందుకు అనౌన్స్ చేశారు? నేను టీవీలో చూశాను, ఇప్పుడు అదంతా అబద్ధం అని చెప్పకండి అని తను ద్వేషంగా తన ముఖం తిప్పుకొని వదలండి నన్ను అని అంటుంది. శివ ఎవరు చూసినా చూడనివ్వు, I don't care, ఇంకా ఎంగేజ్మెంట్ విషయం అయితే అది కూడా నీకు త్వరలోనే తెలుస్తుంది అని అంటాడు. సియా శివాయ్ కళ్లలో చూస్తూ ఉంటుంది. శివాయ్ సియా వైపు చూస్తూ, నువ్వు చాలా అందంగా ఉన్నావు, కేవలం నీ మెడలో మంగళసూత్రం, నీ నుదుటిన సింధూరమే లోటు అని తను సియా లిప్స్ వైపు చూస్తూ ఉంటాడు. శివాయ్ దృష్టి తన లిప్స్ మీద చూసి సియా అంటుంది, నిజంగా మీరు చాలా సిగ్గులేని వ్యక్తి అని అంటుంది. శివా సుహా, నాకు సిగ్గులేదు, కేవలం నీకోసమే అని అంటాడు. సియా శివాయ్ కళ్లలో చూస్తూ అనుకుంటుంది, ఈ మనిషిని నేను ఎప్పటికీ అర్థం చేసుకోలేనా అని. అప్పుడే ఎదురుగా సామ్రాట్ సిద్ధార్థ్ వస్తూ ఉంటారు. శివాయ్ సియాని వదిలేస్తాడు. సియా శివాయ్కి 2 అడుగులు దూరం వెళుతుంది. శివాయ్ సియాతో అంటాడు, కేవలం ఒక్క నెల ఎంత ఎగరాలో ఎగురు, తర్వాత నేను నిన్ను తీసుకువచ్చేస్తాను, ఒక్క రోజు కోసం కాదు జీవితాంతం అంటూ తన వైపు ప్రేమగా చూస్తాడు. అప్పుడే సామ్రాట్ సిద్ధార్థ్ కూడా అక్కడికి వస్తారు. సామ్రాట్ అక్కడికి రాగానే సియా are you okay అని అంటాడు. శివాయ్ అంటాడు సామ్రాట్ వైపు చూసి అంటాడు, ఇప్పుడు తనకి నీ అవసరం లేదు, ఇప్పుడు నేను వచ్చాను కదా, తనకి దూరంగా ఉండు అని అంటాడు. సామ్రాట్ ఆశ్చర్యంగా, సోరీ మిస్టర్ ఖురానా, మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అని అంటాడు. శివాయ్ అంటాడు, అది ఏంటంటే ఇప్పుడు మేము ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం, ఇప్పుడు నీ అవసరం ఏముంది అని అంటాడు. సామ్రాట్ స్మైల్ చేస్తూ, మీరిద్దరూ కూడా ఫ్రెండ్స్ అయ్యారా, not bad అంటూ సామ్రాట్ శివాయ్ సిద్ధార్థ్ నవ్వుతూ ఉంటారు. శివాయ్ సియా వైపు చూస్తే తను కోపంగా శివాయ్ వైపే చూస్తూ ఉంటుంది.
తరువాత ఏం జరుగుతుంది, శివాయ్ సియా ఒక్కటి అవుతారా తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.